మొత్తం మీద పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద మెడ మీద కత్తి అయితే వేలాడుతుందని చెప్పాలా. మనం చూస్తున్నాం, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది అయితే చేరిండ్రు, వాళ్ళ ఎల్పీలను కూడా విలీనం చేసుకున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొద్దిమంది కాంగ్రెస్ వైపు అయితే వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అయితే వీళ్ళను ప్రాపర్గా డీల్ చేయడంలో, హ్యాండిల్ చేయడంలో కాంగ్రెస్ కొంచెం ఫెయిల్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే మనం అనుకుంటే బీఆర్ఎస్ ఎల్పీ కూడా విలీనం అవుతుంది అన్నటువంటి మాట, కానీ పది మంది ఎమ్మెల్యేలతోటే స్టాప్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా ఇప్పుడు అదే పరిస్థితి మరి కాంగ్రెస్ నెగ్లెక్ట్ చేసిందా, కావాలనే చేసిందా, లేకపోతే ఫెయిల్ అయిందా, ఎందుకు వాళ్ళను హ్యాండిల్ చేయలేకపోయింది, ఇవన్నీ మాట పక్కన పెడితే బీఆర్ఎస్ అయితే మస్తు టైట్ అయితే చేస్తుంది. స్పీకర్కి నోటీస్ ఇచ్చిండ్రు, హైకోర్టు పోయినరు, సుప్రీంకోర్టు పోయినరు. సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్ స్పీకర్కి ఏమని చెప్పిందంటే ఇక మూడు నెలల మీరు డెసిషన్ కంప్లీట్ చేయాలన్నటువంటిది. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సెన్సేషనల్ బ్రేకింగ్ న్యూస్ అయితే తెలుస్తుంది. ఏంటంటే ఆ పది మంది ఆ పది మంది మీద యాక్షన్కి అయితే సిద్ధమవుతుందట. ఎవరు? స్పీకర్. ఏం చేస్తారంటే ఫస్ట్ అయితే నోటీస్ ఇచ్చేటట్టు ఉంది. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళ వివరణ చూసి అది కరెక్ట్ ఉంటుందా, ప్రాపర్గా ఉంటుందా, హ్యాపీ అవుతారా, ఫీల్ అవుతారా, ఎందుకంటే ఎట్లా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోనే జాయిన్ అయినారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి స్పీకరే ఉంటారు కాబట్టి మరి ఎట్లా రియాక్ట్ అవుతారు అన్న దానికంటే వాళ్ళ మీద అయితే కంపల్సరీ యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఫస్ట్ అయితే నోటీసులు ఇస్తారంట. ఆ నోటీసులు ఇచ్చి వాళ్ళు చెప్పేటువంటి మాటలకు సంతృప్తి చెందిన చెందుతారా చెందరా, వాళ్ళు చెందపోతే వాళ్ళ మీద అనర్హత వేటేసేటువంటి ప్రమాదం అయితే కంపల్సరీ ఉంది. ఎందుకంటే మనం చూసిండే కడియం శ్రీహరి గారు మొన్న ఎంపీ ఎలక్షన్స్లో బరాబర్ కాంగ్రెస్ కండు వేసుకొని ఇక ప్రచారం చేసినటువంటి నేపథ్యం ఉంది. ఆ తర్వాత దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ బీఫా మీద ఎంపీ కూడా నిలబడ్డటువంటి నేపథ్యం ఉంది. ఇక ఒకరిద్దరు ఎమ్మెల్యేలేమో మేము అసలు పార్టీయే మారలే, ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నాం అన్నటువంటి మాట అయితే చెప్తున్నారు. మరి ఆ పది మంది కడియం శ్రీహరి గారు, దానం నాగేందర్ గారు, తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత ఇట్లా కాలే యాదయ్య గారు, తర్వాత మైపాల్ రెడ్డి గారు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు, మొత్తం మీద ఇట్లా మొత్తం పది మందిలా కొద్ది మంది పరిస్థితి అయితే చాలా డేంజర్ మీదనే ఉంది, నిప్పుల కణిక మీద కూర్చున్నట్టే ఉంది. మరి స్పీకర్ నిర్ణయం ఎట్లా ఉండబోతుంది? త్వరలోనే అయితే స్పీకర్ నిర్ణయం అయితే వెలువడుతుంది. ఆ వెలువడితే కంపల్సరీ కొద్ది మీద కొద్ది మంది మీద అయితే వేటు పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈసారి మళ్ళీ సుప్రీంకోర్టు గడప ఈ జడ్జిమెంట్ మీద వెళ్లాల్సి వస్తుంటే ఇంకొంచెం సీరియస్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి అతి త్వరలోనే తెలంగాణలో మళ్ళీ కొన్ని బైపోల్స్ అయితే చూడబోతున్నాం.